ఫ్రెండ్స్, టోటల్ వర్క్ అయిపోయింది. ఇంటి వరకు ఎలివేషన్ది చూడండి ఫ్రెండ్స్. నిన్న పెట్టాయి కదా, కొంచెం పెట్టాను, ఇవాళ మొత్తం టోటల్గా అయిపోయింది. ఎలా అని చూడండి ఫ్రెండ్స్, మీరు చెప్పండి ఫ్రెండ్స్, బాగుందా బాగాలేదో కామెంట్లో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఎలివేషన్ మొత్తం టోటల్ 3 కలర్స్ వచ్చాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి మళ్ళీ బార్డర్కి వేరే కలర్ వస్తుంది అనమాట. ఇక్కడ బార్డర్ వేరే కలర్ వచ్చేసి ఈ సందులో వచ్చేసి మొత్తం ఇక్కడ కూడా ఉంది ఒకటి చూపిస్తాను. మొత్తం వేవ్ అంతా కంప్లీట్ అయిపోయింది ఇటు సైడ్ కూడా టోటల్గా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం A to Z లైన్గా చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఇలా వస్తుంది ఇది. అదే సేమ్ ఇలానే బయట కూడా వస్తుంది ఫ్రెండ్స్. గేట్లు దిమ్ముల దగ్గర డిజైన్ వర్క్ వచ్చేసి సేమ్ అనమాట, యాగ్జిట్ సేమ్ ఇదే సేమ్ ఇలానే వస్తుంది అనమాట బయట కూడా. కాకపోతే ఈ దిమ్మలకు వచ్చేసి వేరే కలర్ వేపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్పండి మీరు కామెంట్లో. ఇంకా బాగుంది అనుకుంటున్నాను, మీ కామెంట్ రూపంలో మీరు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ ఒకసారి, బాగుందో బాగాలేదో. ఇలా వస్తుంది ఫ్రెండ్స్ వేవ్ అంతా.